హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? నిన్న నైట్ అయితే ఇంకా త్వరగా పడుకొని త్వరగా ఫోర్ ఓ క్లాక్ లేచేసి పనులన్నీ చేసేసుకొని త్వరగా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా రామేశ్వరం టెంపుల్కి వెళ్ళాలనేసి అన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. తీరా చూస్తే నేను అనుకున్న ప్లాన్ టోటల్లీ రివర్స్ అయిపోయింది. ఫైవ్ ఓ క్లాక్ ఏమో కరెంట్ పోయింది. కరెంట్ ఇంకా రావట్లేదు. కరెంట్ వస్తేనే కదా నీళ్ళన్నా హీటర్ పెట్టడానికి, స్నానం చేయడానికి, బండలు తుడిచి పూజలు చేయడానికి ఏదన్నా సరే నీళ్ళే కదా కావాల్సింది. ఆ నీళ్ళే వస్తలేవంట. ఇంకేం చేస్తాం అన్నట్టు ఇంకా ఫైవ్ ఓ క్లాక్ నుంచి కొద్దిసేపు భజన చేసి పడుకోవాల్సిన టైంలో ఆడుకొని మా బ్రిత్ర ఇప్పుడు లేచి స్నానాలు చేసే టైంలో అయితే పడుకుందన్నమాట. అండ్ తర్వాత లేచి ఇంకా నీళ్ళైతే వచ్చాయి. అండ్ తర్వాత అయితే నేను ఎంబడి స్నానం చేసేసుకున్నాను. నేను ఫస్ట్ స్నానం చేస్తే ఇల్లు క్లీన్ చేయొచ్చు అనేసి నేను స్నానం చేసినాకనే బండలు తూడ్చి దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకుంటాను. దేవుడి దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా దేవుడి ఫోటోలకైతే చక్కగా బొట్టు పెట్టేశాను. అండ్ ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. సింపుల్గా పద్మ ముగ్గు అయితే వేసేసుకుంటాను. రెగ్యులర్గా ముగ్గులు ఏమి వెయ్యను, దీపాలు వెలిగించుకుంటా. కానీ ఇంకా ఫెస్టివల్స్ టైంలో అలాంటప్పుడు అయితే ఇంకా ముగ్గు వేసేసుకుంటా అన్నమాట. అండ్ చక్కగా కొంచెం డెకరేట్ చేసుకోవాలి. ఫెస్టివల్ టైంలోనే నాకు మంచిగా పూజలు చేయాలనిపిస్తుంది. ఇంకా నార్మల్ డేస్లో అయితే అంత ఇంట్రెస్ట్గా చెయ్యను. అండ్ తర్వాత వచ్చేసి శివుడికి ఎంతో ప్రీతికరమైన నారికేల దీపం అయితే వెలిగిస్తున్నా ఈరోజు. అండ్ ఎప్పుడన్నా మండే మండే అట్లా వెలిగించుకుంటా. ఎప్పుడన్నా నా మనసు బాగాలేదు అనిపిస్తే ఇంకా ఈ నారికేల దీపం అయితే వెలిగించుకుంటా, కొబ్బరి దీపం అన్నమాట. అండ్ ఈరోజు కూడా ఇంకా పండగ కాబట్టి అది వెలిగించుకుంటున్నాను నారికేల దీపము. ఇది వెలిగించుకుంటే చాలా పాజిటివ్ మైండ్ అనిపిస్తుంది నాకైతే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ రోజంతా. అందుకే నేను అప్పుడప్పుడు వెలిగించుకుంటాను. దానికైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఒక ప్లేట్ తీసుకొని ఇంకా ఈ ప్లేట్ అయితే కొంచెం బ్లాక్ బ్లాక్ అయిపోయింది. అది ఎంత కడిగినా పోవట్లేదు, ఏం చేయాలో మరి. దానికైతే ఇంకా మంచిగా మధ్యలో హోమాన్ని పెట్టేసి ఇంకా చుట్టుపక్కలంతా బొట్లు అయితే పెట్టేసుకోవాలి. గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత గుప్పెడంత బియ్యం తీసుకొని ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. బియ్యంలో ఏమైనా చీమ గిట ఏమైనా ఉంటే అంత నీట్గా క్లీన్ చేసుకొని అదంతా పెట్టేసుకోవాలన్నమాట. బియ్యం పెట్టేసిన తర్వాత అయితే ఇంకా పసుపుతోని కొంచెం ఓం అనేసి లేకపోతే శ్రీం ఏదన్నా ఏదన్నా రాసుకోండి ఇంకా మీకు ఇష్టం వచ్చింది. ఇంకా నేనైతే ఏ హోమ్ ముద్ర అయితే వేసేసుకుంటున్నాను. అది కూడా పసుపుతోని చక్కగా అసలు నిండుగా ఉంటుంది కలగా అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇదైతే దేవుడికి పెట్టిన కొబ్బరికాయ కాకుండా మనం సపరేట్గా ఒక కొబ్బరికాయ పగలగొట్టేసి ఒక ముక్కనైతే ఇంకా మంచిగా అయితే డెకరేట్ చేసుకోవాలి. ఇట్లా గంధం పసుపు బొట్లు పెట్టేసి మంచిగా డెకరేట్ చేసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకోవాలి. టెంకాయ ఉంటుంది కదా, దానికి జుట్టు ఉన్నది కాకుండా కింద ఉన్న భాగం ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలి టెంకాయకి. అదైతే మంచిగా సెట్ అవుతుంది. అది తీసుకున్న తర్వాత అయితే మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. టూ టూవి నేను టూ టూవి త్రీ ఒత్తులు అయితే వెలిగించుకున్నాను. అండ్ కొంచెం ప్లేట్ డెకరేటివ్గా కనిపించడానికి ఇంకా ఫ్లవర్స్ అయితే యాజ్ it ఈస్గా మనం పెట్టేస్తాం కాబట్టి ఇంకా ఫ్లవర్స్ అన్నమాట.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకసారి మండే రోజులలో ఎప్పుడన్నా ఒకసారి వెలిగించి ట్రై చేయండి నారికేల దీపము, చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే మంచి రిజల్ట్స్ కనిపించాయి, అందుకే నేను ఎప్పుడు వెలిగించుకుంటాను. నేను చూసారా, నేను మూడు ఒత్తులు అయితే వేసేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి నార్మల్ దీపాలు అన్నమాట. ఇవైతే కింద ప్లేట్ పెట్టేసి ఇంకా దాని మీద అయితే దీపం పెట్టేసుకుంటున్నాను. అందులో కూడా బొట్టు పెట్టుకుంటా ఒకటి. ప్రతి దీపానికి అయితే నేను బొట్టు లేకుండా ఏం పెట్టను. అండ్ దీపానికి కూడా ఇంకా చిన్నగా బొట్లు అయితే పెట్టేసుకోండి. యాక్చువల్లీ ఫస్ట్ ఆయిల్ పోసిన తర్వాత తర్వాత ఒత్తి వేయాలి. కానీ నా దగ్గర ఉన్న దీపాలకైతే ఫస్ట్ ఆయిల్ పెట్టేసి తర్వాత ఒత్తి వేయడానికి రాదన్నమాట. అందుకే ఒత్తి వేసిన తర్వాత ఆయిల్ పోసుకుంటాను. కానీ ఎప్పుడన్నా సరే దీపంలో ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని అందులో ఒత్తి అయితే వెయ్యాలంట. ఇంకా నేను కూడా అన్నీ తెలుసుకుంటాను, నాకు అన్నీ పర్ఫెక్ట్ ఏం తెలియదు. అండ్ తర్వాత అయితే ఇంకా దేవుడి పటాలకైతే మంచిగా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటాను, నీట్గా కనిపించేటట్టు, మరీ హడావిడి లేకుండా సింపుల్గా పెట్టేసుకుంటాను అన్నమాట. ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్న లేచి నిర్మాల్యం చల్లించాలి అంటే ఫ్లవర్స్ అన్నీ తీసివేయాలన్నమాట. పొద్దున్నే ఎండ రాకముందే మంచిగా పూజ చేసుకొని తర్వాత ఫ్లవర్స్ అన్నీ తీసేయాలి నెక్స్ట్ డే మార్నింగే. ఇంకా ఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే ఫ్లవర్స్ బాగానే ఉన్నాయి కదా ఎందుకు తీయడంలే అన్నట్టు అట్లనే పెట్టొద్దు దేవుడికి. ఈరోజు ఫ్లవర్స్ పెట్టాం కదా, మంచిగా పూజ చేసుకున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగే పూజ చేసుకుని ఫ్లవర్స్ అన్నీ తీయకుండా ఉంటే అది బాగానే ఉన్నాయి కదా మంచిగా ఎందుకు తీద్దాంలే అన్నట్టు అట్లా అనుకుంటే అది మనం ఈరోజు చేసిన పూజ ఫలం అయితే రేపటికైతే మనకు దక్కదన్నమాట. అది అట్లా అప్పటికప్పుడు ఫ్లవర్స్ అయితే తీసేయాలి నీట్గా, ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే ఫ్లవర్స్ అయితే తీసేయాలి, అలానే ఉంచకూడదు అనేసి నాకు తెలిసింది చెప్తున్నాను. తర్వాత వచ్చేసి పూజ దగ్గర మొత్తం ప్రిపరేషన్స్ మొత్తం అయిపోయిన తర్వాత బయట అయితే గడప పూజ చేసేసుకుంటాను. గడప పూజకైతే ఫస్ట్ అయితే మంచిగా పసుపు బొట్లు పెట్టేసుకొని తర్వాత అయితే మంచిగా పద్మం ముగ్గు వేసుకుంటున్నాను. ఈరోజు చాలా మంచిగా నీట్గా వచ్చింది కదా. ఎక్కువగా పద్మం ముగ్గే వేసుకుంటాను, వేరేవి ఏం వేసుకోను. వేసుకుంటే లేకపోతే రెగ్యులర్గా ముగ్గులు ఏం పెట్టుకోను అన్నమాట. నా దగ్గర తేనె లేకుండే, తేనె కోసం మా వారికి బయట పంపిస్తే ఇంకా ఇంకా ఫ్లవర్స్ అండ్ తులసి మాల కూడా తీసుకొచ్చారు. తులసి మాల అంటే నాకు చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి పెట్టడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా శివుడికి అభిషేకం కోసం అయితే ఐదు తీసుకున్నాను అన్నమాట. ఫైవ్ ఐటమ్స్, ఒకటి నెయ్యి, ఒకటి పాలు, ఒకటేమో పంచదార అండ్ ఒక చెంబు నీళ్ళు అండ్ తేనె అన్నమాట. ఈ ఐదుటితోనైతే అభిషేకం చేస్తాం మేము. అండ్ అభిషేకం చేసే ముందు అయితే ఇంకా పాలు పొంగించుకుంటున్నాను. పాలు పొంగించుకొని సేమియా పాయసం చేద్దామనేసి. ఇక ఎప్పుడు పూజలు చేసినా ఇంకా ఎప్పుడన్నా ఫెస్టివల్ టైంలో అయితే ఇలా స్టవ్కి అయితే మంచిగా పూజ చేసుకుంటాను. అసలు యాక్చువల్లీ రెగ్యులర్గా చేసుకోవాలి కానీ మనకంత బద్ధకం కదా, ఓపిక ఉండదు కాబట్టి ఇంకా పండగలప్పుడైతే ఖచ్చితంగా స్టవ్కి పూజ చేసుకొని ఇంకా తర్వాత అయితే ఇంకా పాలు పెట్టుకొని పాలు పొంగించుకొని సేమియా పాయసం చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్రసాదం రెడీ అవ్వాలి కాబట్టి ఇంకా పూజ అయితే ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పూజ ఇంకా కాలేదు. ప్రసాదం అయిపోయిన తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసేసి ఇంకా శివుడికి అయితే అభిషేకం చేసేస్తాము. టెంపుల్స్లో వెళ్ళి చేసుకోవడం చాలా మంచిది శివుడికి అభిషేకం. కానీ ఇప్పుడు పండగ టైంలో చాలా రష్ ఉంటుంది టెంపుల్స్లో కాబట్టి ఇంట్లోనే మనం హ్యాపీగా మంచిగా మంత్రాలు చదువుతూ శివుడికి అయితే అభిషేకం చేసేయచ్చు. ఇంట్లో శివుడికి అభిషేకం చేస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ పాజిటివ్ మైండ్లో కూడా ఉంటాను నేనైతే.
అండ్ ఇక్కడైతే సేమియా ప్రిపేర్ అవుతుంది. అవుతుండగానే ఇక్కడైతే ఇంకా మేమైతే పూజ స్టార్ట్ చేసేసాము శివుడికి అభిషేకం కోసము. ఇత్తడి ప్లేట్లు చేయాల్సింది యాక్చువల్లీ, కానీ అది చాలా పైకి ఉండడం వల్ల తీసలేరు ఎవరు. ఇంకా ఇంకా ఈ ప్లేట్లో స్టీల్ ప్లేట్లు అయితే చేసేద్దామని ఇంకా చేసేస్తున్నాము. అండ్ ఐదు ఐటమ్స్ అయితే హ్యాపీగా ఇంకా అభిషేకం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే పూజ ఇంకా అవుతుందన్నమాట. ఇక్కడైతే మా హస్బెండ్ వచ్చేసి టెంకాయ కొడుతున్నాడు. ఇంకా టెంకాయ కొట్టేసిన తర్వాత అయితే ఇంకా హారతి ఇచ్చేస్తే మా మంచి పూజ అయితే ఇంకా అయిపోయినట్టే. హ్యాపీగా సింపుల్గా హడావిడి లేకుండా చేసుకున్నాను. ఫస్ట్ నేను పండుగలు అంటేనే చాలా హడావిడి చేసేస్తాను. ఈసారి ఎందుకో హడావిడి లేకుండా చేసుకున్నాను అన్నమాట సింపుల్గా. అండ్ తర్వాత అయితే సేమియా పాయసం చూడండి, ఇప్పుడైతే ప్రసాదం కూడా పెట్టేస్తాను. సేమియా పాయసం చూస్తే నాకు నోరు ఊరుతుంది, అంత మంచిగా అనిపిస్తుంది కదా. నాకు ఎప్పుడు తినాలనిపించింది. వేడివేడిగా తింటాను నేను, కూల్ అయితే మాత్రం అస్సలు తినబుద్ధి కాదు కాబట్టి. అండ్ ఇక్కడ హారతి కూడా ఇచ్చేస్తున్నాం. అందరికీ హ్యాపీ శివరాత్రి, అందరు బాగుండాలి. అండ్ ఆ శివయ్య మీ కోరికలు అన్నీ నెరవేర్చాలని దండం పెట్టుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మంచి వీడియో వస్తుంది.